Etapaka మండలంలోని పలు గ్రామాల్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ సంయుక్త మండలాల డివిజన్ నాయకుల బృందం పర్యటించి ప్రజల్ని గ్రామాల్లో వారు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సంయుక్త మండలాల డివిజన్ కార్యదర్శి కొండాచరణ్ మాట్లాడుతూ, ఈ రోజు పార్టీ ఆధ్వర్యంలో ఎటపాక మండలంలో పలు గ్రామాలను పర్యటించామని, అనేక సమస్యలు తమ దృష్టికి ప్రజలు తీసుకొచ్చారని అన్నారు. అందులో భాగంగానే ఆదివాసీ గ్రామమైన చింతలపాడు గ్రామంలో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. బోర్లు పనిచేయటం లేదని, సోలార్లపై ఆధారపడి ఇప్పటివరకు మంచినీటిని వాడుకుంటున్నారని, కానీ ఇప్పుడు ఆ సోలార్లు కూడా పనిచేయటం లేదని, తద్వారా గ్రామంలోని ప్రజలు మంచినీటి ఎద్దడితో ఎండాకాలం తీవ్రమైన అవస్థలు పడుతున్నారని, పిల్లలు పెద్దలు అందరూ దాహానికి అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు Konda Charan, C P I M L mass line division సెక్రటరీని. ఈరోజు మంచినీటి సమస్య ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా పార్టీ డివిజన్ నాయకత్వం పలు గ్రామాలని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగానే చింతలపాడు గ్రామానికి కూడా రావడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి గిరిజనులు ప్రజలందరూ కూడా మంచినీటి సమస్యతోటి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇక్కడ సోలార్ సిస్టమ్ మీద ఆధారపడి మంచినీరు అనేది ఆ ప్రజలకు అందించేటువంటి పరిస్థితి ఉంది. ఆ సోలారు మొత్తం కూడా ఆ పనిచేయకోకుండా ఇవాళ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి సోలార్ ద్వారా వచ్చేటువంటి మంచినీరు కూడా ఇవాళ ప్రజలకు అందకోకుండా ఈ వేసవ కాలంలో దప్పిక తీర్చుకోవడానికి కూడా ప్రజలకి అవకాశం లేకుండా వాళ్ళు నానా తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదేమో ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచినీటికి సంబంధించినటువంటి బోరు. ఈ బోరు కూడా గత ఆరు నెలల బట్టి పనిచేయకోకుండా నిరుపయోగంగా ఉంది. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా, ఎన్నిసార్లు అధికారుల ఆఫీసుల చుట్టూ తిరిగినా, మొత్తుకున్నా వాళ్ళు ఇక్కడ పట్టించుకోవడం లేదు. వేసవ కాలంలో మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా వాళ్ళ గొంతు తడుపుకుంటారు, ఏ విధంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటారు అనేది సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచినీటి సమస్యని సత్వరగా అత్యంత వీలైనటువంటి తొందరగా పరిష్కారం చేయాలని, ఈ పాడైపోయినటువంటి బోరుని బాగు చేయాలని, అదేవిధంగా సోలార్ సిస్టమ్ పనిచేయట్లేదు, దాన్ని కూడా తక్షణం ఐటీడీఏ అధికారులు స్పందించి దాన్ని బాగు చేసి మంచినీటి సౌకర్యం ప్రజలకు అందించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సోలార్లు దెబ్బతిన్న కారణంగా, పనిచేయని కారణంగా ఈ గ్రామంలో కరెంటు కూడా లేదు. ఇక్కడ మొత్తం ఇది అటవీ ప్రాంతం.